గ్రామం లక్ష్మీ తండా మాది. మాది లక్ష్మీ తండా నీళ్ళ. నేను నా రెండు బర్రెలు, ఒక పడ్డ సుడితోని చిన్న దూడ. కరెంట్ లైన్ మెన్లు ఏమో వాళ్ళు పట్టించుకోవట్లేరు. మాకు నేను చూడలే. ఎండాకాలం అని ఇడిచి పెట్టినాం సార్. ఎండ మళ్ళీ పొలం చూడేదానికి పోతే తీగ కింద అలాడుతుంది. బర్రెలు ఎట్టిపోయిందని చూస్తే రెండు బర్రెలు, ఒక బర్రెలు ఏం అరవై డెబ్బై ఏళ్ళు ఉంటుంది, ఒక పడ్డకేమో ముప్పై ఏళ్ళు ఉంటాయి సార్. దయచేసి మాకు నిర్మాణం చేయి సార్.
ఏం జరిగింది?
ఏం జరిగింది అంటే తీగలు, మెయిన్ తీగలు సార్. మెయిన్ తీగ తలిగి ఇక జుట్టుకున్నాయి సార్. ఒక మూడు నాలుగు ఎన్ని కేజీలు ఉంటాయి, యాభై అరవై కేజీలు ఉంటుంది. ఆ తీగలు పెద్ద పొడుగు ఉంది. ఆ తీగలు మొత్తం జుట్టుకున్నాయి. ఆ జుట్టి వాళ్ళ పొలం వాళ్ళు జుట్టిరో మరి వాళ్ళు మిషన్ వాళ్ళు జుల్లి జుట్టిరో ఎవరో మేము చూసుకోలేదు సార్. మేము బర్రెలు ఇడిచినాం, మా బర్రెలు పోయింది సార్. లక్ష రూపాయలు బర్రెలు పోయింది. దయచేసి మాకు ఏదో నిర్మాణం చేయి సార్. మీకు దండమైన పెడతాం సార్.
ఇప్పుడు నేను ట్రాన్స్ఫర్ అయ్యి ఐదు ఆరు నెలల ముందు వచ్చిందండి. నాకు ఇంటిమేషన్ ఇచ్చారు, అంటే లైన్ డేంజర్గా ఉందని చెప్పారు. మేము పై అధికారికి చెప్పాం. ఒక్కొక్కటి చేసుకుంటా చేసుకుంటూ వచ్చాం. ఈ లైన్ తెగిందని నాకు ఇంటిమేషన్ ఇచ్చారు. ఇక నేను ఇతిన్ ఒక ఐదు నిమిషాలు నేను ఫీల్డ్ మీదకి వచ్చిన వచ్చి ఇది డేంజర్ ఉంది, పొలం కోసిర్రు, మళ్ళీ గేదెతో పాటు మనుషులో కూడా ఇబ్బంది ఉందని చెప్పి నేను ట్రాన్స్ఫారం బంద్ చేసిన, ఎర్జు పీజులు తీసిన, ఎల్టీ పీజులు తీసిన, బంద్ చేసి పోయినా బంద్ చేసి పోయినా పోయిన తర్వాత ఈ నాకు నిన్న నిన్న కూడా వచ్చిన లైన్ గుంజుదామని. నా కన్జ్యూమర్ ఇక్కడ ఎవరు సహకరించలే. నాకు తెలియకుండా వీళ్ళు వాళ్ళే ఫ్యూజ్ చేసుకురు, వాళ్ళే ఆన్ చేసుకురు. కన్జ్యూమర్ నా మాకు ఇంటిమేషన్ చెప్పలే. అదండి. ఇప్పుడు ఇటు డేంజర్ ఉన్నదంటే నేను ఒక్కొక్కటి చేసుకుంటూ వచ్చాం. నిన్న ఇగో ఈ వాగు పక్కన ఒక పోల్ లేపాం. ఎలకారంలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం. మాకు పోల్ షార్టేజ్ ఉంది, దాని ద్వారా మేము ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం.
ఇక్కడ విద్యుత్
మాది సూర్యాపేట మండలం లక్ష్మీతండ. నా పేరు బుల్లి సార్, మా ఆయన పేరు భద్రు. నేను రోజు బర్రెలు కాస్తున్నా. ఇక్కడ కరెంటు ఇక్కడ కరెంటు లైన్ తెగిందని నేను రెండు నెలల కింద అడిగిన రైతులతోటి. అయితే అందులో కరెంట్ లేదని అన్నాడు. నేను రోజు మేపి మధ్యాహ్నం దాకా మేపిన, మేపి నీళ్ళు తాగి ఉంటే ఈ పక్కన నీళ్ళు ఉంది. నీళ్ళు తాగి ఇంటికాడ పోయి అన్నం తిని మళ్ళీ వచ్చే వరకనే మేకలోళ్ళు మీరు బర్రెలు వచ్చినాయని అంటే ఉరికి వచ్చిన చూసే వరకనే తీగలు అలా అల్లి ఉన్నాయి సార్. ఒక బర్రె పాలు ఇస్తుంది, పొద్దున సాయంత్రం ఐదు లీటర్లు, పొద్దున ఐదు లీటర్లు, పది లీటర్ల పాలు ఇస్తుంది. ఒక బర్రె ఒక బర్రె సూటింది సార్. రెండు గౌడు బర్రెలు, పెద్ద బర్రెలు. కొంచెం దయచేసి మీడియాలో నిన్న?
ఏం జరిగింది నిన్న? ఏం జరిగింది
నిన్న గాలి దుమ్ములు వచ్చినాయి. గాలి దుమ్ములు కూడా కరెంట్ ఏం లేదు. నెల రోజుల నుంచి తేగే ఉంది వైరు, తేగి ఉంది.
ఓకే
లైన్ మ్యాన్కి చెప్పినాం, మా ఆయన పోయి లైన్ మ్యాన్కి చెప్పిండు, ఇగో గుంజు తీగని అంటే వాళ్ళు ఎవరు బావిలో వాళ్ళు ఎవరు వస్తలేరు అని ఆయన అన్నాడు. ఇప్పుడు పొద్దున అడిగితే నేనేం చేయాలని అంటుండు. పొద్దు పది సార్లు ఫోన్ చేసిర్రు మా వాళ్ళు. చేస్తే ఫోన్ లిఫ్ట్ చేయలే. మళ్ళీ మా కొడుకు సూర్యాపేట డ్యూటీ నుంచి వచ్చిండు. వచ్చి ఫోన్ చేస్తే అమ్మ ఏడోకు వద్దు నేను వస్తున్నాను మా కొడుకు చెప్తే ఆయన లైన్ మ్యాన్కి ఫోన్ చేస్తే ఫోన్ ఎత్తి వస్తున్నాను అన్నాడు. ఇప్పుడు నేను అడిగితే నేనేం చేయాలి, వాళ్ళు బావిలో రాలే, నేనేం చేయాలని అంటుండు సార్.
ఇప్పుడు విద్యుత్ వైర్ కిందకి ఉండడం వల్ల విద్యుత్ షాక్ గురై
పెద్ద వైరు, పెద్ద పెద్ద లైను, చిన్న లైన్ కదా, main line, main line sir. J wire కూడా కాదు, మెయిన్ లైన్ కాదు. కొంచెం మేపి ఇంటికి పోయి ఇంత అన్నం తిన్నాని తినడానికి పోయినా, అన్నం తినాలని పోయినా. మధ్యాహ్నం ఎండ కొడుతుంది కదా, ఇప్పుడు నీళ్ళలో ఉన్నాయి అంతలో.
ఎన్ని బర్రెలు మీ?
మా రెండు గౌడు బర్రెలు సార్.
విలువ ఎంత ఉంటుంది వాటి?
ఒక్కొక్క డెబ్బై ఎనభై ఉంటాయి సార్. మరి రెండు పాల చిన్న దూడ ఉంది, ఇంటికాడ పోయి కూడా దూడ చూపిస్తా. పెద్ద బర్రెలే, రెండు దూడ ఉంది, చిన్న దూడ ఉంది. దానికి రెండు నెలలు అవుతుంది.
మీరు అధికారులు.